బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చాలా విషాదకరమైన వార్త, ఎలా ప్రచురించాలో కూడా అర్థం కాని పరిస్థితి. పేదవారికి ఎంతో ప్రేమగా చూసుకునే వ్యక్తి చిన్నాచారి గారు ఇక లేరు అనే మరణ వార్తని తెలియజేయడానికి చాలా చింతిస్తున్నాం, చాలా బాధగా ఉంది. శ్రీకాకుళం జిల్లా పలాస మండలానికి చెందినటువంటి లొద్దపద్ర గ్రామానికి చెందినటువంటి చిన్నాచారి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ప్రకృతి ప్రేమికుడు. ఆయన మరణ వార్తని తెలియజేయడానికి చాలా విషాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం. అసలు తెలియచేయాలి ఎలా అర్థం కాని పరిస్థితి. నిన్నటి వరకు కూడా అందరితో కలిసిమెలిసిగా కలివిడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు హఠాత్ మరణానికి చెందినటువంటి వ్యక్తికి ఎలా చెప్పాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. ఆయన కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది, ఆ గ్రామం శోక సముద్రంలో మునిగిపోయింది. ఆయనను చూసి ఎలా అంటే ఇలాంటి వార్తని వినవలసి వచ్చింది అని నిన్నటి వరకు కలిసిమెలిసి తిరిగే వ్యక్తి ఒకసారి ఇలాంటి వార్త వినవలసి వచ్చిందని చెప్పి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. వాళ్ళకి జవాబులు చెప్పడానికి ఎలా చెప్పాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాం. దువ్వాడ శ్రీకాంత్ గారు ఫోన్ లైన్లో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చిన్నాచారి గారితో ఆయనకున్నటువంటి సన్నిహితాన్ని కానీ ఏదో ఆయన మాట్లాడలో తెలుసుకుందాం ఒకసారి.
చాలా బాధాకరమైన విషయం సార్. కొత్తపల్లి చిన్నాచారి గారు అంటే అందరి ఆప్తుడు సార్. ఆయన అకాల మరణం చెందారని తెలిసిన వెంటనే షాక్ గురయ్యాం సార్.
అవునవును.
ఇది ఒక రకంగా మంచి స్నేహితుడిని కోల్పోయామన్న లోటు పోల్చలేని సార్. ఆయన వన సంరక్షకుడు కూడా సార్, జంతు ప్రేమికుడు సార్.
అవునవును.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఎక్కడ కలిసినా అన్నయ్య అని ఆప్యాయతగా పిలిచేవారు.
అవును.
అటువంటి మనిషి ఈ రోజు మన మధ్యలో లేరంటే చాలా చాలా బాధపడుతున్నాం సార్.
కల్ముషం లేని వ్యక్తి, కల్ముషం లేని వ్యక్తి.
ఆయన సార్ చెప్పండి. కల్మషం లేని ఎవరైనా ఏదైనా చిన్న పని చెప్పినా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మనిషి సార్. సొసైటీకి అవసరమైనటువంటి వ్యక్తి. ఈ రోజు ఆయన లేరు అని తెలిసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది సార్. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా నేను ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను సార్. ఒక మంచి మిత్రుడిని కోల్పోయానని బాధతో అయితే ఉన్నాను సార్. Thank you sir.
ఈ మధ్యకాలంలో హిందీ దినోత్సవం అయింది, ఆయనకి సన్మానం చేశారు, అది మీరందరూ చూసుంటారు.
అవును సార్, అవును సార్.
ఆయన
ఆయన సొసైటీకి అవసరమైన వ్యక్తి సార్.
అదే అదే అవును
సేవ తత్పరత ఉంది, మంచి స్వభావం కల మనిషి కాబట్టి ఆయనకి ఎవరైనా సన్మానించడానికి అర్హులు కూడా ఆయన.
అవును
చాలా లైఫ్ ఉంది ఆయనకి, చాలా ఎంతో చెయ్యాలి, ఎంతో జీవితం ఉంది. ఇంత షార్ట్ గా వార్త వచ్చింది, చాలా బాధ అనిపించింది సార్.
అవును అవును
ఉదయం నుండి అదే బాధపడుతున్నాం. చాలా మంది స్నేహితులు కూడా అదే డిస్కషన్ చేస్తున్నారు.
అవును
ఏం చేస్తాం సార్, ఏం చేయలేని పరిస్థితి. చాలా బాధపడుతున్నాం సార్.
సార్, ఓకే సార్, నమస్తే.
Thank you sir. నమస్తే సార్.
చివరిసారిగా చిన్నాచారి గారికి కన్నీటి వీడ్కోలు తెలియజేయడానికి ఆయన భౌతికాయానికి సమీప బంధువులు, స్నేహితులు ఈరోజు మధ్యాహ్నం నుండి ఆయన పార్థివ దేహానికి అంత్యక్రియలు ఏర్పాటు చేస్తున్నట్టు ఆయన కుటుంబ సభ్యులు తెలియజేశారు.